Praise the Lord. అనుదిన దేవుని వాక్యము. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ దినం ప్రభువు మనకు అనుగ్రహించే వాక్యాన్ని చదువుకుందాం. యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చెయ్యి పట్టుకొని ఉన్నాను. యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఏడవ వాక్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభువు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, నీతి విషయములలో నిన్ను పిలిచి ఉన్నాను, నీ చెయ్యి పట్టుకొని ఉన్నాను అని ప్రభువు సెలవిస్తున్నాడు. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు దుర్నీతి జరిగించేటువంటి వారి విషయంలో ఏమాత్రము కూడా ఆయన సహించేటువంటి దేవుడు కాదు. దుర్నీతి క్రియలు ఆయనకు అసహ్యములై ఉన్నవి. ఎవరైతే తమ జీవితాలలో నీతిని అనుసరించి నీతి న్యాయములను అనుసరించి జీవిస్తారో నిశ్చయముగా వారిని ప్రభువు పిలిచి వారి చెయ్యి విడువక, వారిని వెడబాయక, వారికి తోడుగా ఉండి నడిపించే దేవుడై ఉన్నాడు. ఈ ఉదయకాలం నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ఎవరి చేయి అయితే పట్టుకుంటాడో ఆయన సరి అయినటువంటి మార్గములలో వారిని నడిపించి వారి జీవితంలో ఎదురయ్యేటువంటి ప్రతి విధమైనటువంటి కష్టాలను, కలవరాలను, పోరాటాలను తొలగించి చేరవలసినటువంటి గమ్యానికి చేర్చేటువంటి దేవుడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన కొరకు కనిపెట్టుకొని నీతి న్యాయములు జరిగించుచున్నటువంటి వారి చెయ్యి పట్టి వెన్ను తట్టి చక్కటి ఆలోచన చెప్పి సరైనటువంటి తీరమునకు చేర్చగలిగిన దేవుడై ఉన్నాడు. అటువంటి దేవుని యొక్క ఉన్నతమైన నడిపింపు కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడైన తండ్రి, ఈ ఉదయకాలం నీ మాట ద్వారా మీరు మమ్మల్ని ఎంతో బలపరిచినందుకు స్తోత్రం. అవును ప్రభువా, ఈ లోకములో ఎవరు మా చేయి విడిచిపెట్టినా నీవు మమ్మల్ని విడువని దేవుడవు, వెడబాయని దేవుడు అయి ఉన్నందుకు స్తోత్రం.
నిశ్చయముగా అయా నీ పిల్లలు ప్రభు ఏ ఆదరణ లేక అందరూ కూడా చేయి విడిచి అయా ఒంటరి జీవితాన్ని అనుభవించుచూ ఉండగా నిశ్చయముగా ఈ ఉదయకాలం వారి చెయ్యి పట్టి వారిని లేవనెత్తండి ప్రభువా. సరైనటువంటి మార్గములో నడిపించి అయ్యా వారు చేరవలసిన గమ్యానికి మీరు చేర్చి వారు నడిచే మార్గములో ఎదురవుతున్న ప్రతి కలవరాలు, పోరాటాలు, ప్రతివాది తంత్రములన్నిటిని నిర్మూలపరిచి ఉన్నతమైన కృపను పంచుమని యేసు నామం పేరిట ఈ ప్రార్థన మీకు సమర్పించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు మీ కుటుంబాలకు తోడై ఉండునుగాక. Praise the Lord.